పీనియల్ గ్రంధి మన బ్రెయిన్ లో టూ పార్ట్స్ ని కలిపే ఎపిథాలమస్ అనే ప్లేస్ లో లోపలుంటుంది. ఇది మన ఇంద్రియాలకు సంబంధించిన పనుల్ని సమన్వయం చేసే ప్రాంతం. ఈ గ్రంథి మెలటోనిన్ హార్మోన్ ని స్రవిస్తూ బ్లడ్ లోకి, బ్రెయిన్ వాటర్ లోకి రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇది చిన్న బఠానీ సైజులో ఉంటుంది. దీన్ని అందరూ మూడో కన్ను అని పిలుస్తుంటారు. పదిహేడవ శతాబ్దానికి చెందిన రెనో డెస్కార్టెస్ అనే ఫ్రెంచ్ తత్వవేత్త దీన్ని the main city of the soul అనేవారు. మన సనాతన ఆధ్యాత్మిక సంప్రదాయాల్లో మూడో కన్ను అంటే జ్ఞానోదయం మరియు అంతర్గత కన్ను. ఇది మన రెండు కనుబొమ్మల మధ్య ఖాళీ ప్లేస్ కి కొంచెం పైన నుదిటి మధ్యలో ఉంటుంది. ధ్యాన ఆధ్యాత్మిక అభ్యాసాల ద్వారా మూడో కన్నుని మనం తెరవవచ్చు. మన భారతదేశంలో బొట్టుని రూపొందించినట్టే టిబెట్ లో అక్కడి వాళ్ళు ఆజ్ఞా చక్రాన్ని చేరుకోవటానికి కొన్ని ఆపరేషన్స్ చేసి మూడో కన్నుని కనిపెట్టడానికి ప్రయత్నించారు. కానీ మన భారతీయులు ఇలాంటి ఆపరేషన్స్ ని ఎప్పుడూ ట్రై చేయలేదు. ఎందుకంటే మన ఋషులకు యోగులకు తెలుసు దీన్ని ఎలా యాక్టివేట్ చేయాలో. కొంతమంది టిబెటన్లు కొన్ని శక్తులను తెలుసుకుని అనుభవించారు. కానీ వారి వల్ల టిబెట్ ఆధ్యాత్మిక దేశంగా మాత్రం మారలేకపోయింది.